జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అంకితం చేస్తున్నాను నా గెలుపు. ఇదే కాకుండా మదనపల్లిలో చాలా అరాచకాలు జరుగుతున్నాయి, భూ కబ్జాలు తాండవమాడుతున్నాయి. బీకేపల్లిలో ప్లాట్లు అమ్మి ఐదు ఆరు కోట్ల రూపాయలు సంపాదించారు. మాఫియా పేరుతో పెద్ద పెద్ద వాళ్ళు పోయి ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు మంత్రి పేరు చెప్పుకొని, ఎంపీ పేరు చెప్పుకొని భూములు కబ్జా. భద్రం, తోలు తీసేస్తా ఉంది. ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి మదనపల్లిలో ఒక్క అడుగు ఎక్కడన్నా కబ్జా అయిందంటే మళ్ళా మీరు ఎక్కడ తిరిగేది ఉండదు. ఇప్పుడే నేను పోలీస్ శాఖతో కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. ఊర్లో ఎక్కడ చూస్తే అక్కడ అరాచకంగా ప్రజలకు సామాన్లు ఎట్లా సరుకులు దొరుకుతాయో అట్లా గంజాయి దొరుకుతా ఉంది, అఫీం దొరుకుతా ఉంది, దానికి కావాల్సిన మత్తు పదార్థాలన్నీ దొరుకుతున్నాయి, దానికి ఇంజక్షన్లు దొరుకుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మూడు రోజుల్లో వాళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకందరికీ అరెస్ట్ చేయాలి. లేకపోతే నేను దానిపైన వేరే ఆలోచన చేయాల్సి వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో పరిపాలన దక్షతలో ఎవరికైనా వదిలేది లేదు. వాడు ఎవడైనా కానీ, ఎంత ఎవడైనా కానీ, ఎక్కడన్నా ఉన్నా వాడికి ఎవడు ఎంత పెద్దవాడు సపోర్ట్ ఉన్నా కూడా కానీ మదనపల్లి కాన్స్టిట్యున్సీ వరకు పద్ధతిగా మర్యాదగా నడుచుకుంటే ఉంటుంది. ఏ పార్టీకి సంబంధించిన నాయకులున్నా అతి చేసి భూ కబ్జాలు చేసి ఏదైనా ప్రజల పైన మీరు అరాచకాలు చేస్తే వాడు ఎవడైనా ఎంత ఎవడైనా కానీ వదిలేది లేదు. నాకు కావాల్సింది ఒక మంచి పరిపాలన, ఒక మంచి ఏమి ఇష్యూస్ లేకుండా పరిపాలన చేయాలి. ప్రజా పరిపాలన కావాలి, ప్రజా సమస్యలపైన పోరాడు కలిసి రండి. నేను అన్ని పార్టీలకు స్వాగతిస్తున్నా. మీరు ఏమన్నా ఇష్యూస్ తీసుకురండి, నేను కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. నేనేమి వన్ సైడ్ అని కాదు, స్వచ్ఛందంగా ఉంటే. ఇదే కాకుండా చాలామంది భూ కబ్జాలు కాట్లాట్పల్లి రోడ్లో కూడా చేశారు. ఇదే కాకుండా చాలామంది వచ్చి బసినకొండ పరిసర ప్రాంతాల్లో కూడా చేశారు. ఎవరికి కూడా వదిలేది లేదు. ఇదే కాకుండా ఈ మన ఎక్కడి నుంచి బసినకొండ నుంచి దాదాపు మన కాన్స్టిట్యున్సీ బార్డర్ వరకు హైవేలో రోడ్డు ఇరు రెండు వైపులా భూ కబ్జాలు చేశారు. గుర్తు పెట్టుకున్నా, నువ్వు ఊర్లో చాలా చేసినావు, నీ దినాలు ఇంకా ఎంత నువ్వు వేసుకోవాలి. ఇంకా నువ్వు మర్యాదగా ఉంటే చాలా బాగుంటుంది. ఎవరికి కూడా వదిలే పరిస్థితి ఉండదు.
ఇది ప్రజా పరిపాలన, అరాచక పరిపాలన కాదు, భూ కబ్జాల పరిపాలన కాదు, మదక ద్రవ్యాల పరిపాలన కాదు. ఇది స్వచ్ఛందంగా ప్రజా పరిపాలన. మొన్న నా దగ్గర కూరాకుల వీధిలో ఒక మహిళా అక్క వచ్చి, నేనేమొచ్చిందంటే ఒక పదహైదు ఇరవై మంది వచ్చారు. వచ్చి ఏదన్నా ఆమె ఆశించి నా దగ్గర వచ్చిందంటే ఆయమ్మ రెండు చేతులు జోడించి, అన్నా కొంతమంది పిల్లలు గంజాయి తాగేసి మోటార్ సైకిల్ మా వీధి పదహైదు అడుగులు కూడా లేదు ఆ వీధి, ఆ వీధిలో నలభై యాభై అరవై స్పీడ్లో నడుపుతాడన్న వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే మాకేమైనా చంపేస్తారేమో భయం అని వాళ్ళు కూడా ఏం మాట్లాడడం లేదన్నా. ఎంత భయం ఆందోళనలో ఈ మదనపల్లి ఉంది చెప్పండి. వ్యాపారస్తులు భయపడుతున్నారు, భూములుండే వాళ్ళు భయపడుతున్నారు. ఎవరైనా వాళ్ళ ఇళ్ల పైన ఏదైనా కేసులు వేసేస్తే ఇంకా వీళ్ళు అక్కడ వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకుల చేతికి వెళ్ళిపోయి వాళ్ళు ఎక్కడ ఓడిపోతే కోర్టులో కేసు ఓడిపోతే కూడా కోర్టులో కేసు ఓడిపోతే కూడా ఆ ప్రాపర్టీని ఓడిపోయిన వాళ్ళ దగ్గర రిజిస్టర్ చేసుకుని అరాచకాలు చేస్తున్నారు. నేను చెప్తున్నాను తమ్ముళ్ళు, బ్రదర్స్, ఇవన్నీ జరగవు. మీకు ఒకటే మాట చెప్తున్నా నేను, మీరు ప్రజాక్షేమం కోసం, ప్రజా విలువల కోసం, ప్రజల అవసరాల కోసం మీ దగ్గర ఏ ఒక్క ఇష్యూ ఉంటే గ్రీవెన్స్ కింద ఉంటే తీసుకురండి, తప్పకుండా పరిష్కారం చేస్తాము. ఈ రోజు నుంచి మదనపల్లి కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి దిశలో తీసుకుని వెళ్తాము, కబ్జాల దిశలో కాదు. దయచేసి అర్థం చేసుకోవాలని చెప్పి నాది ఒక్కటే ఒకటి. ఈరోజు నేను ఏ ఒక్క పార్టీకి ఏ ఒక్కరికి పాయింట్ అవుట్ చేసి చెప్పలేదు. సేమ్ టైంలో ఆప్షన్ ఇచ్చినాను, అభివృద్ధికి కలిసి పనిచేస్తామని. సేమ్ టైంలో అరాచకం, భూ కబ్జాలు, మదక ద్రవ్యాలు, రౌడీయిజం మొన్న కూడా చాలా ఎక్కువ చేసినారు. బీకేపల్లిలో ఒక తిరుపతి రిపోర్టర్ ఒక ఆమె ఇల్లు కట్టుకుంటా అంటే ఆమె దగ్గర డబ్బులు కలెక్ట్ చేసినారు. అవన్నీ ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి. దానిపైన ఇంకా దాని కమిటీ వేస్తున్నా. దానిపైన వాడు ఎవడైనా కానీ వాడు దాని కథ చూస్తాం. చాలా మంది చేశారు. నేను వాస్తవం మీకు చెప్పాలంటే నేను ఎంతమందితో పోరాడాను తెలుసా? వైసీపీలో ఏడు మంది క్యాండిడేట్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు నా మీద, మిథున్ రెడ్డి గారు, మన తిప్పారెడ్డి గారు, నరేష్ అన్న, అంటే నరేష్ అన్న అంత యాక్టివ్గా చేయలేదు, ఆయన ఎంతవరకు అంతవరకు చేశారు. కాకపోతే ఆయన ఫేస్ ఉండింది అంతే, బట్ సీరియస్గా లేదు. మేమే ఇంకా వచ్చిందే ఇంకా వాళ్ళ సెకండ్ బ్యాచ్, మళ్ళా వార్డ్ వైజ్ బ్యాచ్, ఒకరొకరు యాభై డెబ్బై ఓట్లు కూడా దొంగ ఓట్లు వేయించారు.
అంత ఏపిచ్చి కూడా వాళ్ళ పరిస్థితి ఆడుకొచ్చేసింది. కాకపోతే నేను ముందే చెప్పాను మీకు, ఇది ధర్మయుద్ధం అని. ఎప్పుడు దేవుడు అనేవాడు ఉన్నాడు. నేను నా కాన్స్టిట్యున్సీ ప్రజలకు నేను ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏ రోజు నేను వాళ్లకు నేను దూరం పెట్టను. ఎవరు కూడా నేను పక్కన జరగండి అని కూడా నేను చెప్పలేదు. వాళ్ళు నా పక్కన ఉండాలా, నేను వాళ్ళతో ఉండాలా, వాళ్లకు నేను నా సొంత. నేను మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ, అక్కలకు, తమ్ముళ్లకు, అన్నలకు, చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాస్తవం చెప్పాలంటే ఒక దిశలో అరాచక పరిపాలన చేసిన వైఎస్ఆర్ పార్టీ పంచిన డబ్బుకే మళ్ళా మరొక్కసారి మదనపల్లి ఎక్కడ వాళ్ళ కైవసం అయిపోతుందో అని చెప్పి ఒక ఆలోచన, ఒక భయం పుట్టింది. కాకపోతే ఫస్ట్ రౌండ్ నుంచి కూడా మనం మెజార్టీలోనే ఉన్నాము, తక్కువ తక్కువ మెజార్టీలో. ఎక్కడైనా వాళ్ళకి ఎక్కువ మెజార్టీ వస్తుందేమో, ఆ మెజారిటీ మనకు ఒక్కసారిగా హిట్ చేస్తుందేమో అని చెప్పి భయపడడం జరిగింది. కాకపోతే ఒక్కటి మాత్రం నాకు ఇది ఉంది, ధర్మయుద్ధం. ఇది మంచికి చెడుకి, మానవత్వానికి అరాచకానికి, ప్రజా విలువలు లేని ప్రభుత్వాలు ఇవి. అందుకోసం ఈరోజు తుడిచిపోయింది ఒక్కసారిగా. దానికి దానికి అదే పదం సరైన పదం, ఒక్కసారిగా క్లోజ్ అయిపోయింది. ఏమి ఎందుకంటే ఎక్కడ కూడా కానీ భారతదేశంలో ఇంత హీనంగా ఏమి పది శాతం కూడా వాళ్లకు ఇంతకు ముందు వచ్చిన ఓటు కానీ సీట్లు కానీ రాకుండా ఓడిపోయిన పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ. వాళ్ళు ఏదైతే అరాచకం చేశారో, జగన్మోహన్ రెడ్డి అనే మనిషి నాలుగు సంవత్సరాలు ఆయన బంగ్లాకి పరిమితం అయ్యారు. పరిపాలన దక్షత పూర్తిగా విఫలం చెందినారు. దానికి నిదర్శనం అది. ఆ రోజు నూట యాభై మూడు సీట్లు వచ్చినాయంటే దానికి కారణం వచ్చి ప్రజలు ఒక్క ఛాన్స్ పేరుతో ఇచ్చారు. ఇంకొక పదహైదు సంవత్సరాలు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎక్కడ కూడా కానీ ఆంధ్ర రాష్ట్రంలో దరిదాపుల్లో కనపడదు. నేను మరొక్కసారి నా తెలుగుదేశం పార్టీ నాయకులకు, తెలుగుదేశం జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, ఎవరైతే నా కోసం పనిచేశారో వాళ్ళకందరికీ నేను పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.